మహేష్ బాబుతో సూపర్ హిట్ మూవీస్ చేసిన ఈమె ఇప్పుడు సినిమాలు వదిలేసి గూగుల్లో జాబ్ చేస్తూ టాప్ కంపెనీకి సీఈఓగా మారింది. నైన్టీస్ యూత్ కి ఫేవరెట్ హీరోయిన్ అని చెప్పొచ్చు. తక్కువ సమయంలోనే ఇండస్ట్రీలో తనకంటూ ప్రత్యేక గుర్తింపుని తెచ్చుకున్నారు. యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండడం సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి ఐఐటిని రిజెక్ట్ చేసింది. ఆ తర్వాత కెరియర్ మంచి ఫామ్ లో ఉన్నప్పుడు సినిమాలను రిజెక్ట్ చేసి కార్పొరేట్ రంగం వైపు అడుగేసింది. ఇప్పుడు ఒక కంపెనీకి సీఈఓగా వర్క్ చేస్తుంది. చాలా మంది హీరోయిన్స్ సినిమాలు చేసి తన తమకంటూ కొంత గుర్తింపు వచ్చాక తన తమకిష్టమైన రంగంలో అడుగేశారు. అందులో ఈమె ఒకటి, అందులో ఈ బ్యూటీ ఒకరు. నైన్టీస్లలో ఈమె టాప్ హీరోయిన్. అందంలోనూ అభినయంతోనూ ఇండస్ట్రీలో ఒక చక్రం తిప్పింది. కానీ సినీ రంగాన్ని వదిలేసి కార్పొరేట్ వైపు అడిగేసింది. ఈ హీరోయిన్ పేరు mayuri kango. ఈమె అద్భుతమైన లుక్స్, అద్భుతమైన నటనతో అందరినీ ఆకట్టుకుంది. తన యాక్టింగ్ తో అప్పట్లో ఉన్న జనాలకి ఫిదా చేసింది. mayuri kango Aurangabad జిల్లాలో జన్మించింది. ఈమె తల్లి థియేటర్ ఆర్టిస్ట్, తండ్రి రాజకీయ నాయకుడు. సూపర్ స్టార్ మహేష్ బాబు పక్కన టూ థౌజండ్ లో వంశీ సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది. టూ థౌజండ్ త్రీలో ఆదిత్య తిల్లాంను పెళ్లి చేసుకుని ఇండస్ట్రీకి దూరమైంది. mayuri kango New York నగరంలోని బారూచ్ కాలేజ్ లో మార్కెటింగ్ ఫైనాన్స్ లో ఎంబీఏ డిగ్రీ పూర్తి చేశారు. ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆమె ఏఐ మార్కెట్ మీడియాకు ఇండస్ట్రీ హెడ్ గా పనిచేశారు. ఆగస్టు ట్వంటీ సిక్స్ గూగుల్ ను విడిచిపెట్టి ఆమె ఫ్రెంచ్ బహుళ జాతి ప్రకటనలు మరియు ప్రజా సంబంధాల సంస్థ అయిన పబ్లిస్ గ్రూప్ సీఈఓగా ఎంపిక.